మిత్రులందరికీ నమస్కారం. ఎటు నుండి చదివినా ఒకే అర్థం వచ్చే పదాలను ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ముందుగా జలజ అనే పదాన్ని రాద్దాం. జ ల జ జలజ జలజ. నటన న ట న నటన. వికట కవి వి క ట క వి వికట కవి. చూడండి, జలజ నటన నటన వికట కవి వికట కవి అంటే ముందు నుంచి వెనకకు, వెనక నుంచి ముందుకు ఏ విధంగా చదివినా ఒకే అర్థాన్ని ఇస్తున్నాయి. వికట కవి. నెక్స్ట్ చూడండి, మహిమ అనే పదాన్ని చూద్దాం. మహిమ మ హి మ మహిమ. చిందించి చిందించి చిన్ దిన్ చి చిందించి. నెక్స్ట్ దించింది దిం చిన్ ది దించింది. నెక్స్ట్ కోసుకో కో సు కో కోసుకో. కోలుకో కో లు కో కోలుకో. మడమ మ డ మ మడమ మడమ. నవీన న వీ న నవీన. నల్లన నల్లన నల్లన. కడనడక కడ న డ క కడనడక. సందసం సం ద సం సందసం. కనుక క ను క కనుక. కలక క ల క కలక. కందకం కం ద కం కందకం. కిటికి కి టి కి కిటికి. కునుకు కు నో కు కునుకు. కులుకు కు లు కు కులుకు. కంటకం కన్ ట కం కంటకం. కనక క నా క కనక. కంచుక కన్ చు క కంచుక. కరక క ర క కరక. వరవ వ ర వ వరవ. గరగ గ ర గ గరగ. నెక్స్ట్ చూడండి, ముఖము ము ఖ ము ముఖము. విరివి వి రి వి విరివి. నయన నా య న నయన. వలువ వ లు వ వలువ. పులుపు పు లు పు పులుపు. గురువు గు రు గు గురువు. ముదము ము ద ము ముదము. కురుకు కు రు కు కురుకు. గునుగు గు ను గు గునుగు. ఓకే. జంబీ జంబీ రాబీజం జంబీ రాబీజం జంబీ రాబీజం ముందు నుంచి వెనక నుంచి. నెక్స్ట్ మందారాధామం మందారధామం. చూడండి, మందారధామం ఇక్కడ నుంచి చదివినా ఒకే అర్థం, మందార ధామం. నెక్స్ట్ పాలు తెలుపా పాలు తెలుపా పాలు తెలుపా పాలు తెలుపా. చివరిది వినమని మనవి వినమని వినమని మనవి. ఇలా చదివిన ఒకే అర్థం, వినమని మనవి. ఇవి మిత్రులారా మీ చక్కగా ఉపయోగపడ్డాయని నేను ఆశిస్తున్నాను. ఒకసారి అన్ని పదాలను చదువుతాను, నాతో పాటు మీరు చెప్పండి.
జలజ జలజ, నటన నటన, వికటకవి వికటకవి, మహిమ మహిమ, చిందించి చిందించి, దించింది దించింది, కోసుకో కోసుకో, కోలుకో కోలుకో, మడమ మడమ, నవీన నవీన, నల్లన నల్లన, కడనడక కడనడక, సందసం సందసం, కనుక కనుక, కలక కలక, కందకం కందకం, కిటికి కిటికి, కునుకు కునుకు, కులుకు కులుకు, కంటకం కంటకం, కనక కనక, కంచుక కంచుక, కరక కరక, వరవ వరవ, గరగ గరగ, ముఖము ముఖము, విరివి విరివి, నయన నయన, వలువ వలువ, పులుపు పులుపు, గురుగు గురుగు, ముదము ముదము, కురుకు కురుకు, గునుగు గునుగు, జంబీరాబీజం జంబీరాబీజం, మందారాధామం మందారాధామం, పాలు తెలుప పాలు తెలుప, వినమని మనవి వినమని మనవి. Thank you for watching. Please do subscribe to our channel.